ఇంకా నెక్స్ట్ స్కామ్ ఇందాకనే మాట్లాడుకున్నాం. స్కా స్కీములు అయిపోయినాయి, స్కామ్లు అయిపోయినాయి, ఇప్పుడు స్కీములు వచ్చినాయి. గోల్డ్ బిస్కెట్లు కావాలా నాయనా? కావాలా నాయనా? ఇస్తారా? గోల్డ్ బిస్కెట్లు కావాలా నాయనా? మామూలు స్కెచ్ కాదు, గోల్డ్ బిస్కెట్ కావాలా నాయనా? ప్లాట్లు ప్లాట్లు డబుల్ గోల్డ్ స్కీమ్ అంటూ నిండా ముంచారు. మామూలు స్కామ్ కాదు. ప్లాట్లు ప్లాట్లు గోల్డ్ డబుల్ స్కీములు, గోల్డ్ చిట్ స్కీములు అని స్కామ్ల పేరు చెప్పి స్కీముల పేరు చెప్పి ఆ కంపెనీ ప్రజలను నిండా ము ముంచింది. ఒకటి కాదు, రెండు కాదు, వంద కోట్లకు దోచుకుంది. ఈ భారీ కుంభకోణం హైదరాబాద్ నడిబొడ్డున బయటపడింది. ఈ ప్రధాన పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఈ పెద్ద మనిషి ప్రధాన సూత్రధారి. ఒక దాదాపు పదహారు కంపెనీలు పెట్టిండట. పదహారు కంపెనీలు పెట్టి ఇక పదహారు కంపెనీలు నిండా ముంచుడే ప్రజల్ని. ఎందుకంటే ప్రజలు అమాయకులు, ఏది చెప్తే అది నమ్ముతారు. ఒక రూపాయి పెట్టిన దగ్గర నాలుగు రూపాయలు వస్తున్నాయంటే అబ్బా ఏ ఇంతకంటే ఏదంటే ఆడు అప్పు తెచ్చి పెడతాడు, తర్వాత మోసపోతారు, లబోదిబో మొత్తుకుంటారు. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు ఈ ప్రబుద్ధుడు. ఇప్పుడు ఎక్కడున్నాడు కూడా తెలియదు. అవర్ సర్వీసెస్ అంటూ bulls, e commerce, funds, golds, beers, దాని తర్వాత utility, trading, real estate, my shares, my profit, insurance, growth. ఇది వెల్నెస్ కంపెనీకి సంబంధించిన వార్త. అయితే గోల్డ్ బిస్కెట్ పేరుతో మూడు వందల కోట్లు కొట్టేశాడు. పన్నెండు వెల్త్ సర్వీసులు కంపెనీ, పన్నెండు వెల్త్ సర్వీస్ కంపెనీ ప్లా ప్లాట్లు, గోల్డ్ స్కీములు, డబుల్ గోల్డ్ స్కీములు, గోల్డ్ చిట్ స్కీములు అన్ని స్కీముల పేరుతో చెప్పి కంపెనీని ప్రజలను నిండా ముంచేసింది. జనాలారా, ఇప్పటికైనా ఏది ఏది మంచో ఏది మంచిది కాదు తెలుసుకోండి నాయన. వాడు మోసం చేసినాక మీరు లబోదిబో మొత్తుకుంటే ఒక్క రూపాయి కూడా రాదు. వాడు ఏడుంటాడో తెలియదు, వాడిని ఏందో తెలియదు. ఎందుకు నాయన ఇట్లా మీరు మీరు సంపాదించుకున్న రూపాయి మీరు తిన్నారు కాదు, పక్క మంది పెట్టింది కాదు, ఇట్లాంటి లఫుట్ గాలు చేతిలో పెడతారు. ఈ లఫుట్ గాలు మీకు ఇస్తారా? ఏదో ఆశ చూపుతారు, పది మందికి ఇస్తారు, పదకొండు మంది నుంచి ఇక మెల్లమెల్ల మెల్లమెల్ల జరుపుకుంటూ మూడు వందల కోట్ల రూపాయలు కొట్టేసిండట వాడు. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు, మూడు వందల కోట్లు. దాదాపు పదిహేను వేల మంది దాదాపు పదిహేను వేల మంది బాధితులు ఉన్నారట. ఇది ఈ భారీ కుంభకోణం హైదరాబాద్ నగరంలో బయటపడింది. గోల్డ్ బిస్కెట్ పేరుతో మూడు వందల కోట్లు కొట్టేశాడు. పన్నెండు వెల్త్ సర్వీసులు కంపెనీ కూకట్పల్లి కేంద్రంగా జరిగిన ఈ మోసం తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల ఆరు వందల మంది ముంచేసింది. సారీ పదిహేను వేల మందిని ముంచేసింది. బోర్డు తిప్పేశారు. కేటుగాళ్ళు బాధితులు ఫిర్యాదుతో సైబర్ సైబరాబాద్ పోలీసులు పరారు సైబరాబాద్ పోలీసు పరాసులు పరా పరారులో ఉన్న వారి కోసం గాలిస్తున్నారు. ఈ కేసులో సంచలన నిజాలు బయటపడ్డాయి. రెండు గంటల రెండు గుంటల స్థలం కొంటే ఇరవై ఐదు నెలల పాటు ముప్పై రెండు వేల చొప్పున చెల్లిస్తామంటూ బురుడి కొట్టించింది వెల్త్ సర్వీస్ కంపెనీ. ఇలాగే డబుల్ గోల్డ్ స్కీమ్ పేరిట మరొక మోసానికి పాల్పడింది వెల్త్ సర్వీస్ కంపెనీ. నాలుగు లక్షలు పెట్టుబడి పెడితే ఏడాది తర్వాత ఎనిమిది లక్షల విలువైన స్విట్జర్లాండ్ గోల్డ్ బిస్కెట్లు ఇస్తామంటూ కూడా మోసం చేసిందట. ఏ అన్ని చెప్పి చెప్పింది చెప్పింది మొత్తం కలిపితే పదిహేను వేల మందిని అఫీషియల్గా మూడు వేల మూడు వేల ఆరు వందల మంది బయటకు వచ్చారు. నాన్ అఫీషియల్గా పదిహేను వేల మంది దాకా ఉన్నట్టు పోలీసు వర్గాలు చెప్తా ఉన్నాయి. సో దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు అఫీషియల్గా, నాన్ అఫీషియల్గా ఇక తెలియదు, అది బయటికి రావాలా. సో ఇది పరిస్థితి. ఇట్లాంటి లఫుట్గాలను నమ్మే బదులు బ్యాంక్లోనో ఇంకో ఎక్కడనో ఇన్వెస్ట్ చేసుకొని మంచిగా మీరు బతకండి. మీరు సంపాదించిన రూపాయి ఇట్లా లఫుట్గాలకు పెట్టకండి అమ్మ, చిట్టీల రూపంలో ఇంకోటి ఇంకోటి రూపంలో.